Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు. నీవు దేవుని యందు స్థిరమైన మనస్సును కలిగి ఉన్నావా, లేక చంచలమైన ఆలోచనలతో నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నావా? నీ జీవితాన్ని మార్చగలిగేది, ఇంకా స్థిరపరచగలిగినది కేవలం ప్రభు వాక్యమని మర్చిపోవద్దు. వాక్యము దేవుడై ఉండెను అని ఎంతో వివరంగా లేఖనాలు సెలవిస్తున్నాయి కనుక నీవు వాక్యం చదవడం ప్రారంభిస్తే ప్రభు నీతో మాట్లాడుతున్నాడని భయభక్తులతో వాక్యాన్ని చదువుతూ ధ్యానించడానికి ప్రయత్నించు. వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నీకు అనేకమైన మర్మాలను తెలియజేస్తారు. తద్వారా నీవు వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడతావు. కనుక ఇప్పటి నుంచైనా నువ్వు వాక్యాన్ని చదవడానికి ప్రయత్నించు. నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుమని కీర్తనాకారుడు అంటున్న రీతిగా మనము కూడా ఈ రోజు నుంచి ప్రభువా నీ వాక్యం చేత నన్ను స్థిరపరచు అని అడుగుదాం. తద్వారా మన ఆత్మీయ జీవితం స్థిరపరచబడుతుంది. దేవునిలో మనం స్థిరంగా సాగగలుగుతాము, వాక్యానుసారంగా జీవించగలుగుతాం. కనుక అనుదినం తప్పక వాక్యాన్ని చదువుదాం, ధ్యానిద్దాం.